హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel alaa pujasri tho. అందరూ బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. అండ్ అలాగే మీ అందరూ కూడా బాగుండాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే భోగి రోజు లాస్ట్ బ్లాగ్ అనేది నేను షేర్ చేశాను కదా, సో ఎవరైనా చూడకపోతే అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. సో ఆ రోజే అనమాట భోగి మంటలంతా వేసి ఇంట్లో పనంతా పూర్తి చేసేసుకున్న తర్వాత టిఫిన్ అది చేసి తినేసి ఇంట్లో దీపం పెట్టేసి ఇంకా బయటంతా క్లీనింగ్ అంతా అయిపోయి స్నానం చేసుకొని ఇంకా పిల్లలు ఇద్దరు నేను మా బావ వాళ్ళు తీసుకెళ్లారనమాట వాళ్ళ ఇంటికి. పండగ రోజు అంటే అక్షయ లేదు కదా, ముందే అక్కడే ఉండింది కదా, సో తను పూజ వచ్చి ఇంట్లో ఉంటే మార్నింగ్ వచ్చి తీసుకెళ్లారనమాట భోగి పండుగ. అందులో అక్షయ అక్కడే ఉంది కాబట్టి మేము పిల్లలతో ఆడుకుంటాం, మాకు కూడా హాలిడే కదా అని చెప్పి పిల్లలు ఉన్నారు కదా, సో మా బావ పిల్లలు ఇంకా వాళ్ళు తీసుకెళ్లారనమాట. ఇంకా ఈరోజు ఫంక్షన్ వేరే ఉందన్నమాట. మా చిన్నత్త వాళ్ళ మనవళ్ళకి ఇద్దరికీను ఈరోజు ఎంటికలు తీస్తున్నారు కులదైవానికి. సో అక్కడికి వెళ్ళాలి. సో అందుకని చెప్పేసి ఇంకా పిల్లల్ని ఎత్తుకొని జర్నీ చేయడం కష్టంగా ఉంటుంది కదా, సరే ఉండనీలే వాళ్ళు ఎట్లా ఆడుకుంటున్నారు, మనము వచ్చే ముందు మధ్యాహ్నం అవుతుంది అనుకొని చెప్పేసి ఇంకా పిల్లలు ఇద్దరిని అక్కడే వదిలేసి మా బావ వాళ్ళ ఇంట్లో మేమిద్దరము బయలుదేరి వెళ్ళామన్నమాట. సో మా ఊరు నుంచి ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుందేమో ఆ ఊరు. సో ఆ ఊళ్ళో అయితే ఫస్ట్ టైం అనమాట నేను ఈ ఫంక్షన్కి వెళ్ళటము. చాలా రేర్ అనమాట వెళ్ళటం కూడా. నేను వెళ్ళిందే టూ టైమ్స్ ఏమో వెళ్ళాను అంతే ఇంతవరకు. అంటే నా పెళ్ళైన ఎయిట్ ఇయర్స్కి టూ టైమ్స్ అలా వెళ్ళాను అనమాట అంతే. సో వెళ్ళేసి మా కోసం ఫోన్ చేస్తూనే ఉన్నారనమాట, తొందరగా రండి గుడికి వెళ్ళాలి, తొందరగా రండి గుడికి వెళ్ళాలి అని చెప్పేసి. అయితే మేము వెళ్ళేసరికి వాళ్ళంతా రెడీ చేసుకుని సరే మీరు బయలుదేరి వెళ్ళండి, మేము డైరెక్ట్గా గుడి దగ్గరకు వచ్చేస్తామని చెప్తే, కాదు మీరు రండి మేము వెయిట్ చేస్తామని చెప్పేసి వెయిట్ చేశారనమాట. మేము ఇంట్లో అంతా పని అంతా ముగించుకొని ఇంకా పిల్లలకి గుడ్డలు తీసుకొని షాపింగ్ అది చేసుకొని వెళ్ళేసరికి టెన్ థర్టీ అయిపోయింది టైము. సో అప్పటి వరకు వెయిట్ చేస్తూనే ఉన్నారనమాట, ఇంకో పది నిమిషాలు వస్తాం, ఐదు నిమిషాలు వస్తామని చెప్పేసి. సరే వెళ్ళిన తర్వాత ఏం చేసామంటే వెళ్ళిన వెంటనే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట మేళాల వాళ్ళు, తాళాల వాళ్ళందరూను, పలకల వాళ్ళంతాను మా కోసం. అంటే మా కోసం అంటే మా కోసం అని కాదు, అంటే అందరూ వాళ్ళ ఇంటికాడ కొడుతూ ఉన్నారనమాట. సో మేము వెళ్ళిన వెంటనే ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా అందరము అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇద్దరికి తీస్తున్నారని చెప్పాను కదా, సో పెద్ద కొడుక్కి కొడుక్కి చిన్న కొడుకు కొడుక్కి ఇద్దరికి తీస్తున్నారనమాట. సో వాళ్ళిద్దరి భార్యలో ఉండేది ఈ ఊరే. సో మరదళ్ళనే చేసుకున్నారు వాళ్ళు, కాకపోతే సపరేట్ సపరేట్ ఇల్లు అనమాట, అంటే వేరే వేరే పిల్లల్ని. ఇంకా వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళేసి సారీ తీసుకురావాలి. సో దానికని చెప్పేసి అందరం బయలుదేరేసాము. అక్కడ నుంచి అలాగే పట్టుకొచ్చేసారనమాట. సో నాకు తెలిసింది తక్కువ, మా తోడుకోడలు తను, సో తను ఒక్కతే తెలుసు అనమాట నాకు. ఇంకా మా చిన్నత్త వాళ్ళ ఫ్యామిలీ తను, ఇంకా మా తోడుకోడలు కాబట్టి తను తెలుసు, ఇంకెవరు తెలీదు. ఇంకా మేమిద్దరం మాట్లాడుకోవటానికి కూడా అసలు టైం లేదు. తను ఇంకా ఇంకెలాగో వెళ్తున్నాం కదా వాళ్ళ ఇంటి దగ్గరకు అనేసి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తున్నాం అనమాట సారెను. తీసుకొని మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ గుడి దగ్గరకు వచ్చి పూజ చేసుకొని తర్వాత గుడి దగ్గరికి వెళ్ళాలి. అది కూడా అడవిలో ఉందన్నమాట. సో చాలా దూరము. సో అక్కడికి వెళ్ళాలి. ఇంకా అక్కడికి వెళ్ళాలి అంటే ముందుగా అవన్నీ చేసుకోవాలి కదా. సో మాకు ఇక్కడే ట్వెల్వ్ అలా ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయిందనమాట ఇంటి దగ్గరేను. మేము అక్కడ నుంచి ఫస్ట్ పెద్ద కోడలు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి సారా తీసుకొచ్చామన్నమాట. ఇదంతా వాళ్ళు పుట్టింటి నుంచి వస్తున్న సారే. ఏంటంటే మనవడికి ఎంటుకలు తీస్తున్నారు కదా, సో దానికి సంబంధించి గుడికాడికి ఏవేవైతే తీసుకెళ్తామో అవన్నీ వీళ్ళు సారగా ఇస్తున్నారు. అండ్ అలాగే గుడ్డలు పెడుతున్నారు అన్నీ అనమాట, ఒక్కొక్క ప్లేట్లో పెట్టి. ఇంకా చిన్న కోడలు వాళ్ళ ఇంట్లో కూడాను తీసుకొని రెండు ఇళ్ళలోనూ తీసుకొని కలిపి మా చిన్నత్త వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాము. వాళ్ళు లాస్ట్లో కొత్తగా ఇల్లు కట్టుకుని ఉన్నారనమాట. యాక్చువల్గా అయితే ఫస్ట్ మేము నిల్చుని ఉన్నాం కదా, సో అక్కడ ఉండింది వాళ్ళు. కాకపోతే ఊర్లో ఉండే ఇల్లు చిన్నగా ఉంది కదా అని చెప్పేసి ఊరు లాస్ట్లో లాస్ట్లో అంటే ఇక్కడ కూడా చాలా వరకు ఇల్లు ఉన్నాయి. సో అక్కడ వాళ్ళు ఇల్లు కట్టుకొని అక్కడ ఉన్నారనమాట. సో ఇళ్ళల్లోనే కొంచెం పెద్దగా ఇల్లు కట్టుకొని అలా హ్యాపీగా ఉన్నారు. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట అందరము కలిసిను. ఇంకా వెళ్తూ ఉంటే మా తోడుకోడలు కొంచెం లావయ్యారనమాట. ఇంతకుముందు బక్కగా ఉన్నారు కొద్దిగా, నేను గుర్తుపట్టలేకపోయాను చూసినప్పటికీ. ఇప్పటికైతే కొంచెం లావయ్యారు. తనకు చెప్తున్నాను అనమాట, మీరు కొంచెం లావయ్యారు అందుకే నేను సరిగ్గా గుర్తుపట్టలేకపోయాను అని చెప్పేసి. సో తను కూడా నువ్వు ఇంకా బక్కగానే ఉండవు, ఎందుకు లావ్ అవ్వలేదని. లేదు నేను నిజంగానే లావ్ అయ్యాను అంటే ఇంక అప్పుడు ఇంత లావే ఉన్నావా, ఇంకొంచెం లావు ఉన్నావు, ఇంకా ఇప్పుడు బక్కగా అయిపోయావు అని చెప్పి చెప్తూ ఉందనమాట. సో నాకు తెలిసి నేను ఇప్పుడు ఇంకా లావుగానే ఉన్నాను, బక్కగా ఏం లేనని నా ఉద్దేశం. సో వెయిట్ లాస్ అవ్వడానికి ట్రై చేస్తున్నాను మళ్ళీను. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇది ఈ సందులోనే, ఇక్కడ నుంచి తీసుకుంటే రెండో ఇల్లు వాళ్ళది. సో అక్కడికి వెళ్తున్నాము, ఊర్లో నుంచి తీసుకొస్తున్నాము అనమాట అందరము కలిసి. అంటే వాళ్ళ ఫ్యామిలీ, చిన్న కోడలు వాళ్ళ ఫ్యామిలీ, పెద్ద కోడలు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ రిలేటివ్స్ అందరికీ చెప్పుంటారు కదా. సో వాళ్ళు అందరము కలిపి సార్ అనేది తీసుకొస్తున్నాం అనమాట చిన్నత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి. ఇంకా మా తోడుకోడళ్ళు బాగా రిసీవ్ చేసుకున్నారనమాట నన్ను. ఇంకా మా అత్తయ్య వాళ్ళ కోడలు కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. నాకైతే కొత్త వాళ్ళు, నేను నా అన్నీ అయితే వాళ్ళు అసలు కొత్త అని ఏం లేదనమాట, అంత మంచిగా మాట్లాడారు, అంత బాగా రిసీవ్ చేసుకున్నారనమాట. అమ్మయ్య నాకు దొరికారబ్బా అనిపించింది. సో చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకేమో వాళ్ళ వీధిలో వెళ్తున్నామా, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడికి మేము ఫస్ట్ రాగానే వెయిట్ చేస్తూ ఉన్నారంట. మేము వచ్చిందే మొదలు బండి నిలిపి ఆటు నుంచి ఎట్లా రిటర్న్ తీసుకెళ్ళిపోయారు నన్ను. సో పద టైం అయిపోతుంది రా రా తొందరగా అని చెప్పేసి. ఇంకా సరే హ్యాపీ అనమాట. ఇంకా నా కోసం వీళ్ళు వెయిట్ చేశారేమో అనుకుని అనుకున్నాను, బట్ అదేమో నిజమే అనమాట. మా కోసమే వెయిట్ చేశారు వాళ్ళు. వెయిట్ చేసిన తర్వాత మేము వెళ్ళిన తర్వాతే తీసుకెళ్లారు. మా అమ్మ వాళ్ళ తమ్ముడి భార్య భార్య అన్నమాట. అంటే మా ఆయన ఢిల్లీ ఉన్నారు కదా, సో వాళ్ళ పిన్నమ్మ వాళ్ళ కొడుకులకి కొడుకులకి ఎంటుకలు తీస్తున్నారు. సో ఇల్లు ఇదే. సో చూడండి మేల్తలాలు వాళ్ళు కూడా వాళ్ళు భోంచేస్తున్నారు చేస్తున్నారు. తనైతే చిన్న కోడలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు కదా, సో తన చిన్న కోడలు. అన్నీ హ్యాపీగానే జరుగుతున్నాయి అన్నమాట, చాలా బాగా. కాకపోతే టైమే మరీ ఎక్కువ అయిపోయింది. ఇంక ఈరోజు కులదైవానికి పెడుతున్నాం కదా అని చెప్పేస్తే ఇంకా ఊళ్ళో వాళ్ళకి అందరికీ చెప్తాను, అందరూ కూడా వస్తున్నారనమాట. ఈరోజైతే ఇక్కడ ఊర్లో ఒక గుడి ఉందండి. సో అక్కడ ఏంటి అంటే దానికి సంబంధించి నేను మళ్ళీ చెప్తాను. ఇంక ఇక్కడ ఏంటంటే తీసేసుకొని వాళ్ళు లోపలికి పంపిస్తారేమో డబ్బులు అంటే అస్సలు కుదరదు, మీరు ఇవ్వాల్సింది ఇస్తేనే అని చెప్పేసి వాళ్ళు పట్టుకున్నారు. ఇంకా అత్తయ్య ఇంకా మామయ్య వాళ్ళు వచ్చేసి వాళ్ళకి ఏదో ఇంతో అంత ఇచ్చేసి లోపలికి పంపించేశారనమాట. అదేమో దేవుడి రూము, సారీ అంతా తీసుకొచ్చి అక్కడ పెట్టారు. పెట్టిన తర్వాత రెడీ అయిపోయారనమాట ఒక టూ మినిట్స్లోనే, ఎందుకంటే టైం అయిపోయింది ఇప్పటికే ఎక్కువ అని చెప్పేసి. ఇంకా మేనత్త కానీ మేనమామ కానీ పిల్లలకి మెల్లో హారం వేసి తీసుకెళ్ళాలి కదా గుండు కొట్టించడానికి. సో ఇక్కడ వచ్చి పెద్ద కోడలు వాళ్ళ కొడుకు వచ్చి మేనత్త వేసిందనమాట మాల. ఇంకా చిన్న కోడలు వాళ్ళకి మేనమామ వేశారు, తనకు మేనమామ ఉన్నారు. సో అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు వేసేసుకున్నారా. వేసుకున్న తర్వాత ఏమో ఇక్కడ నుంచి బయలుదేరిపోతున్నాము. అయితే వీళ్ళు ఏంటంటే శూలం చేపించారనమాట అమ్మవారికి. అంటే వీళ్ళు కోరుకున్న కోరికలు ఏవైనా సరే నెరవేరితే మేము ఏదో ఒకటి చేయిస్తామని మనం మొక్కుకుంటాం కదా. సో అట్లా మొక్కుకుండటం వల్ల వీళ్ళు శూలం చేయించారు ఇంట్లో. అయితే ప్రజెంట్ నేను శూలం మాత్రమే చూశానన్నమాట ఇక్కడ. ఇంక ఇక్కడైతే అందరూ రెడీ అయిపోతున్నారు అనమాట. వచ్చిందే మొదలు ఆడవాళ్ళు కనిపించినారా, వాళ్ళ నగలు జ్యువెలరీలు చూసేసారా, అయితే ఆటోమేటిక్గా ఒక చోట చేరారంటే నీ నగలు ఎంత, నీ జ్యువెలరీ ఎక్కడిది కొన్నావు, ఏం కొన్నావు, ఈ శారీ ఎక్కడ కొన్నావు, సో ఇవే మాటలు అనమాట. సో వాళ్ళందరూ ఇంకా మీ మాటలు చాలు రాండి టైం అయిపోతుందని చెప్పేసి పోతా పోతా మాట్లాడుకున్నారని చెప్పేసి ఇంకా అన్న అయితే శూలం ఎత్తుకొని అమ్మవార్ల దగ్గరికి వెళ్ళటానికి బయలుదేరిపోయారు. సో కులదైవం అంటున్నాను, ఎవరు ఏంటి అని చెప్పలేదు కదా, సో ఇప్పుడు చూపిస్తా నేను. ఇంకా ఒకవేళ ఇంట్లో ఉండే వాళ్ళందరము నేను తీసుకొని బయలుదేరుతున్నామన్నమాట టెంపుల్ దగ్గరికి వెళ్ళటానికి. సో నడి ఊర్లో ఉంటుందన్నమాట ఈ టెంపుల్. సో అమ్మవారు ఫస్ట్ వెలిసింది, అంటే అమ్మవార్లు ఫస్ట్ వెలిసింది ఇక్కడే అంట. కాకపోతే ఏంటంటే ఊరు మధ్యలో ఉండటం వల్ల, అందులోనూ చుట్టూ ఇండ్లు రావటం వల్ల చిన్న ప్లేస్ కదా, అందులోనూ ఊర్లో పిల్లలు కానీ లేకపోతే ఏదైనా అశుభాలు జరిగినప్పుడు కానీ అమ్మవార్లకి ఇబ్బంది వస్తుందని చెప్పేసి ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అడవిలో పెట్టారంట. కానీ మూలస్థానం ఇక్కడే కాబట్టి ఇక్కడ ప్రతిరోజు పూజలు జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ అమ్మవార్లకు పూజ చేసే వాళ్ళు మాట్లాడకుండా పూజ చేస్తారనమాట. సో నోటికి ఏదైనా క్లాత్ కట్టుకొని మనసులో ఏవో మంత్రాలు చదువుకుంటూ మంత్రం జపిస్తూ పూజ చేస్తారు. సో ఇక్కడ మెయిన్గా పూజ చేసేవాళ్ళు ఇక్కడ చేస్తున్నారు కదా ఆయన, ఇంకా మా చిన్నత్త అనమాట. తను ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు కదా ఎల్లో కలర్ శారీ, తను మా చిన్నత్త. సో వీళ్ళిద్దరు కలిసి చే వీళ్ళిద్దరికీ వస్తుందన్నమాట ఈ అమ్మవార్లకు పూజ ఎలా చేయాలి అని. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ గుర్రాలు ఏనుగులండి. సో ఇప్పటికే మీకు అర్థమైపోతుంది కులదైవం ఏంటి అంటే అక్కగారులు అనమాట. సో అగ్గగారులని అంటారు, అక్కగారులని అంటారు. అయితే ఇక్కడ నేను విచిత్రంగా చూస్తుంది ఆలోచిస్తుంది అంటే ఇదే ఫస్ట్ అనమాట. ఇంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు. సో ఫస్ట్ టైం పూజను చూస్తున్నాను. ఇంకెక్కడ మట్టి కుండ పెట్టి మట్టి కుండకి బొట్లు పెట్టి అమ్మవారిలాగా కొలుస్తున్నారనమాట. పులహారం వేసి తనే అమ్మవారు అని. ఫస్ట్ నేను నిజంగానే షాక్ అయ్యాను. అడిగాను అనమాట వాళ్ళని, ఏమి మట్టి కుండ పెట్టి ఉన్నారు అమ్మవారు అంటున్నారు, నాకేం అర్థం కావట్లేదు అంటే అప్పుడు వాళ్ళు చెప్పారనమాట, ఇక్కడ అమ్మవారు మూలస్థ మూలస్థలం అనమాట. సో అందుకని చెప్పి ఇక్కడ వాళ్ళకి ఏ ప్లేస్ సరిపోదు, అందులోనూ అన్ని అంట్లని ముట్లని ఇవేవో ఉంటాయి కదా, సో అన్నీ తగులుతూ ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఏమీ తగలకుండా ఉండాలి అంటే దూరంగా ఉండాలని చెప్పేసి మేము వెళ్ళి అడవిలో ప్రతిష్ఠించాము, అక్కడైతే ఏమీ ఉండదని చెప్పేసి ఇక్కడ పూజ చేసుకుని తర్వాత అక్కడికి వెళ్ళాలి అని చెప్పారనమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇంకా మొక్కుబడులు అనమాట, వాళ్ళు ఏదైనా కోరుకుని కోరికలు నెరవేరితే చెప్పానా పూజలు ఏమైనా చేపిస్తామని మొక్కుకుంటే చేస్తారని వాళ్ళు శూలంతో పాటుగా గుర్రాలు కూడా చేయించారనమాట. సో అంటే మా చిన్నత్త పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళ భార్యలు వాళ్ళ తల్లిదండ్రులు అనమాట. సో వాళ్ళు ఏదో కోరికలు కోరుకున్నారు, మేబీ కొడుకులు పుడితేనో లేకపోతే ఏదైనా కోరిక అనుకోండి, వాళ్ళు అనుకునేది నెరవేరింది కాబట్టి ఇలా గుర్రాలు చేయించారు. కొంతమంది ఏనుగులు చేయిస్తారు, ఏనుగులు గుర్రాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో అది ఇంకెక్కడ వాళ్ళైతే పూజ చేస్తున్నారు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు ఆయన ఎవరితోనూ మాట్లాడలేదు. ఈ పూజ నాకు కూడా తెలియదు, నేర్చుకోవాలి అనుకుంటున్నాను, సో చూడాలి. ఇంక ఇక్కడ ఆవిడ బొట్టు పెట్టడానికి దేవుడు కదా ఎంత కష్టంగా ఎంత భయపడుతూ బొట్టు పెడుతుంది అనమాట. మామూలుగా ఈవిడ మరీ స్ట్రాంగ్గా ఉంటారు, ఎందుకో దేవుడు అనే కాడికి పాపం వణుకొచ్చేసింది అనమాట. అందరూ షాక్ అయిపోయారు అసలు ఎంత ఇదైపోయిందబ్బా ఆట అనేసి. సో ఇక్కడ బొట్లు పెట్టేసి పూజ అయితే చేసేసి హారతి అయితే ఇచ్చేసారనమాట. సో పక్కన ముగ్గులు అవి వేస్తారు, నాకు అవి ఏమీ అర్థం కాలేదు. సో ఈ అమ్మవార్లకి మహిమ అంటే ఎక్కువ శక్తి.
సో అందుకని సింపుల్గా వీడియో తీసుకున్నాను అనమాట, ఎక్కువగా ఏం కాకుండా. ఇంకా అడవిలోకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండదన్నమాట. ఇక్కడ పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత అడవిలోకి వెళ్ళాలి. ఇంక ఇక్కడ ఏంటంటే కోడిని మొత్తం కోయకుండా కొంచెం చివర్లలో అట్లా కోసి బ్లడ్ తాకిస్తున్నారు అనమాట వాటికి. అంటే అమ్మవార్లకి, గుర్రాలకి, ఇంకా ఏనుగులు లేదు కానీ అందరూ గుర్రాలు చేయించారు. సో ఆ గుర్రాలకి దీనికి సంబంధించి కథ అయితే నాకు ఏమీ తెలియదు, కానీ మా చిన్నత్త ఎప్పుడైనా వస్తే కనుక ఆవిడని అడగాలి, అసలు ఈ అక్కగారి యొక్క కథ ఏంటి, మీ మనకి ఇంటి దేవుడు ఎలా అయ్యాడు అనేసి, అయ్యింది అనేసి అడిగి ఒకవేళ దానికి సంబంధించి కనుక నాకు తెలిస్తే తప్పకుండా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ ఊర్లో అయితే పూజ కంప్లీట్ అయిపోతూ ఉంది. ఇంకా హారతి అయితే ఇచ్చేసారు, హారతి అయితే తీసేసుకున్నాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళు తీసుకోమను కూడా హారతి భద్రము, మంచిగా మొక్కుకో, ఏదైనా కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది, మన ఇంటి దైవం అని చెప్తూ ఉన్నారనమాట అత్తయ్య. సరే కోరుకున్నాను, ఇంకా మా ఆయన కూడా కోరుకున్నారనమాట, ఇంటి దైవం కదా, సో అందుకని చెప్పేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏమో ఇక్కడ నుంచి మేము అడవిలో ఉండే టెంపుల్ ఉంది అని చెప్పాను కదా, సో అక్కడికైతే బయలుదేరుతున్నాము. సో ఇక్కడికి అంటే మేము ఊరింట్లో వాళ్ళమే తీసుకెళ్తారేమో అని అనుకున్నాను, బట్ ఊర్లో వాళ్ళు ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారు. సో ఇంక అక్కడ తర్వాత గుడి దగ్గర ఏం జరిగింది, ఎలా జరిగింది, అసలు గుడి దగ్గర పూజ ఎలా జరిగింది అండ్ అక్కడ ఏం చేశారు, సో అవన్నీ సో చూసి అంటే కనుక తప్పకుండా కామెంట్లో అడగండి, చెప్పండి, నేను చూస్తాను.